Jagan మళ్లీ సీఎం అవడం ఖాయమన్నారు ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసిన పార్టీతో జనసేన, టీడీపీ ఎలా పొత్తు పెట్టుకుంటుందని బొత్స ఝాన్సీ నిలదీశారు. విశాఖ జిల్లా కొత్తపాలెంలో ఆమె వైసీపీ అభ్యర్థులు పశ్చిమ అభ్యర్థి అడారి ఆనంద్ కుమార్తో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వైసీపీని గెలిపించాలని అభ్యర్థులు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. ప్రచారానికి వెళితే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని బొత్స ఝాన్సీ అన్నారు.
ఉన్న ఫ్యాక్టరీ ఈరోజు నవరత్నాల్లో ఒక కీలకమైనది, ముఖ్యమైనది. మన దక్షిణ భారతంలో ఏకైక స్టీల్ ప్లాంటు. స్టీల్ ప్లాంట్ని ఖచ్చితంగా ఈవేళ ప్రజల పక్షాన్నే ఉండాలి, పబ్లిక్ సెక్టార్లో ఉండాలి. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది ప్రైవేట్ సెక్టార్కి వెళ్ళడానికి మేము ఒప్పుకోము. దానికి మేము ఖచ్చితంగా ఎంతటిదైనా మేము పోరాడుతాం. దానికి ఇప్పటికే మా ముఖ్యమంత్రి గారు తీర్మానం చేసి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది ప్రైవేటీకరణ చేయడానికి మేము ఒప్పుకోమని చెప్పి తీర్మానం పంపించడం కూడా అయింది. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో 100కి 100% అందరు ఎంపీలు కూడా గెలవడం తథ్యం. గట్టిగా ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు నా ప్రతిపక్షం కూడా ఎవరైతే ఈవేళ ప్రైవేటీకరణ చేద్దాం అనుకొని మరి పెట్టుకున్నారో అటువంటి వాళ్ళతో పొత్తులు పెట్టుకొని వెళ్ళిన వారు ఏం చేసుకొని ఈరోజు ఈవేళ అందుకే మీ ద్వారా కోరుతున్నాను, పొరపాటుని మనం ప్రతిపక్షానికి కానీ అవకాశం ఇచ్చామో ఈరోజు మన చేత్తో మన స్టీల్ ప్లాంట్ని ఈవేళ ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేవాళ్ళం అవుతాం. దయచేసి అటువంటి దానికి తావివ్వకండి. ఈవేళ మనం మన రాష్ట్రాన్ని ప్రత్యేక హోదాతో కావాలంటే ప్రత్యేక ప్యాకేజ్ అని పెట్టిన వారితో ఇచ్చారు. ఈరోజు రాష్ట్ర విభజన ముఖ్య కారణమైన బీజేపీతో చేతులు కలిపిన అటువంటి వారికి వేస్తే మనకి ఈరోజు పొరపాటున అటువంటి వారికి అవకాశం ఇస్తే సంక్షేమాలనే కాదు, రెండు వాలంటీర్ మీద దెబ్బపడి మరి మన వాలంటీర్ల మీద ఎలక్షన్ కమిషన్ చెప్పి పెన్షనే ఇవ్వడానికి అడ్డుపెట్టి అటువంటి ఇబ్బంది పెట్టిన వారు రేపు పొద్దున మళ్ళా ప్రజా పరిపాలనలో కానీ పొరపాటున కానీ వస్తే పూర్తిగా ఇవాళ వాళ్ళకి ప్రజలు అక్కర్లేదు, పేదరిక ప్రజలు అసలు అక్కర్లేదు, పెత్తందారులు చేయడమే వాళ్ళ తాలూకా స్వభావం. అటువంటి దానికి మన తావే.